పరిశుద్ధాత్మ నీలో ఉండి ఆత్మ ఫలము ఫలించాలంటే నువ్వేం చేయాలి తెలుసా? నిద్రించాలి. అయిపోయింది, అంతే. నువ్వేం చేయాలి? నిద్రించాలి. ఇప్పుడు నిద్రపోయేవాళ్ళు ఎవరైనా ఉంటే లెగుస్తారు, ఇప్పుడు దాకా నేను చేసింది ఆ పనే కదమ్మా అని. దేవునికి స్తోత్రం. ఇంకొక భాషలో చెప్పాలంటే నిద్రించుట అనగా చనిపోవుట. పరిశుద్ధాత్మ నీలో ఉండి ఆ తొమ్మిది తొనలు అయి ఉన్న ఆత్మ ఫలమును దేవుని ఆత్మ వ్యక్తపరచాలంటే ఫినిషింగ్ టచ్ నువ్వు చచ్చిపోవాలి. డైరెక్ట్గా చచ్చిపోవాలంటే అదురుపోతారని నిద్రించాలని చెప్పా. చచ్చిపోవాలా టోటల్గా? ఇప్పుడు ఈ ముగింపులో నువ్వు అదే చెప్పింది మాకు. సరే చెప్పు, ఏడ చావమంటావు చెప్పు, ఎట్ట చావమంటావు కూడా చెప్పు. ఏడ చావాలి ఎట్ట చావాలి అది కూడా నువ్వే చెప్పు అని అనకండి. నేను చెప్తుంది భౌతికంగా చచ్చిపోమని కాదు. మనం ఎంత అడిగినా దేవుణ్ణి, దేవుని ఆత్మ మనలోనికి వచ్చి పూర్తిగా తన్ను తాను వ్యక్తపరచుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఎంతో కొంత స్వయం మనలో బతికే ఉంటుంది. స్వయం అన్నాను నేను, ఏంటిది అది? స్వయం మనలో బ్రతికే ఉంటుంది. ఆ స్వయం ఏం చేసిద్దంటే దేవుని ఆత్మ ఫలము మనలో నుండి పూర్తిగా వ్యక్తపరచబడకుండా తరచు అడ్డుపడతా ఉంటది. నేను అనే స్వయం అది పూర్తిగా చచ్చిన నాడు, అది విరిగిపోయిన నాడు, అది నిద్రావస్థలోకి వెళ్ళిన నాడు, అప్పుడు దేవుని ఆత్మ మనలో ఉండి పూర్తిగా తన్ను తాను వ్యక్తపరుచుకుంటాడు. అప్పుడు వ్యక్తమయ్యేదే ఆత్మ ఫలము. కొడితే గట్టి కొట్టండి. ఆ ఆత్మ ఫలము మనం పొందినట్లు మనం ఏం కావాల్సి ఉంది? మనం మన స్వీయత విషయంలో, స్వయం విషయంలో మనం చనిపోవలసి ఉంది. ఆ మాటే పౌలు అన్నాడు, నేనైతే చనిపోతిని, జీవించువాడు నీకును నేను క్రీస్తే నాయందు. మరి నువ్వేమైపోయావు పౌలు గారిని? చనిపోయాను. అర్థమైందా? ఇప్పుడు నీలో ఇంకా ఏదేది జీవించుందో, ఏదేది బతికుందో, స్వయం నీలో నేను అనే స్పృహ ఇంకా ఎంతవరకు బతికుందో దాన్ని ఎంతగా నువ్వు మరణానికి అప్పగించగలవో, దాన్ని ఎంత నిద్రావస్థలోకి తీసుకెళ్ళవో అంత మంచిది. అర్థమైందా? దాన్నే ఏబి మాసిలామణి గారు పాటలో మెన్షన్ చేశాడు. ఆత్మార్పణ చేసుకున్నాడు అంటే తెలుసా మీకు? సజీవ యాగంగా చచ్చిపోయాడు అని అర్థం. ఆత్మార్పణ అంటే ఏంటండి?
ఆత్మార్పణ చేసుకున్నాడు అంటారు కదండి, అంటారు కదండి, తెలీదా? ఏం చేద్దాం, అట్ట ఆత్మార్పణ చేసుకున్నాడు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణను సాధించుకోవటం కోసం ఎంతోమంది తెలంగాణ యోధులు ఆత్మార్పణ చేసుకున్నారు అంటారు కదా. ఆత్మార్పణ అంటే ఏంటి? తమను తాము అర్పించుకున్నారు అని. అలాగా దేవుని ఆత్మ మనలో ఫలించాలి అంటే, దేవుని ఆత్మ ఫలం మనలో నుండి వ్యక్తపరచబడాలంటే మనం సజీవ యాగముగా ఆత్మార్పణ గావించబడాలి. ఆ మాట పెట్టాడు పాటలో, ఆత్మార్పణ చే అంటే ఓల్డ్ సాంగ్ కదా, టేప్ రికార్డ్ అరిగిపోయి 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 పదాల డెప్త్ మర్చిపోయారు జనం, అది గొడవ. ఓల్డ్ సాంగ్ కదా, అందులో ఉన్న డెప్త్ అర్థం కాల. కదిలితే పాట ఎత్తుకొని ఆ ఆత్మార్పణ అని మొదలుపెట్టి బాతా ఉంటారు. అసలు ఆత్మార్పణ అంటే ఏంది అంటే, నీవు నేను స్వయం విషయంలో చనిపోవుట. స్వయం మనలో బ్రతికున్నంత వరకు మనశ్శాంతి ఉండదు. స్వయం మనలో జీవించున్నంత వరకు నెమ్మది ఉండదు. స్వయం మనలో ఉన్నంత వరకు దేవుని ఆత్మ మనలో పూర్తిగా పనిచేయలేడు. అందుకే దేవుని ముందు మోకరించినప్పుడు ఈ పాయింట్ కూడా అడగాలి, దేవా నాలో బ్రతికి ఉన్న స్వయమును చంపే ప్రభువా, నాలో నువ్వు జీవించు ప్రభువా. అర్థమైందా? నాలో ఎవరు జీవించాలి? అది అది ఆ మాట అన్నాడు. ఆత్మార్పణ చేయలేదు, అహమును ప్రేమించాను, ఏదో సాధించాలనుకున్నాను కానీ ఏమీ పొందలేకపోయాను, ఆధ్యాత్మిక లేమితో అల్లాడాను, నేను భక్తిహీనంగా ఉన్నాను, బలహీనంగా ఉన్నాను, నేను సాధించిన ఫలం కూడా పెద్దగా లేదు. అయ్యా ఇదిగో ఇప్పుడు నేను ఇలా సంపూర్ణంగా నీకు అప్పగించుకుంటున్నానని చివరి చరణంలో అంటాడు. పాడి ముగిద్దాం ఇక, సంతోషంగా స్తోత్రం చెప్పండి. వాళ్ళకి హ్యాపీ, వాళ్ళు ఇప్పుడే కదా వచ్చిన లైన్లోకి, వీళ్ళే ముదిరిపోయారు. ఆత్మార్పణ చేయకనే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితి ప్రభుని కలిమి. ఆత్మార్పణ చేయకనే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితి ప్రభుని కలిమి. ఆశా నిరాశాయే ఆవేదనెదురాయే, ఆధ్యాత్మిక లేమిగనే అల్లాడిన వలలు ఆధ్యాత్మిక
అల్లాడిన వలలు.
దేవుని చెలిమి, దేవునితో స్నేహం చేయాలన్నా, దేవుని పొందు మనం అనుభవించాలన్నా, దేవుని కలిమిని కూడా మనం సొంతం చేసుకోవాలన్నా ఆత్మార్పణ తప్పనిసరి. ఏంటి తప్పనిసరి? ఆత్మార్పణ తప్పనిసరి. అందుకే మన స్వీయత విషయంలో అన్ని విషయాల్లో విరిగిపోవటం అనేది సాధన చేయాల. మన స్వీయత విషయంలో చనిపోవాలా, నిద్రించాలా. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని ఉంది నూట ఇరవై ఏడవ కీర్తనలో. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయనకి ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఏదన్నా దేవుడు ఇయ్యాలంటే మనం నిద్రపోవాలంట. అంటే మేలుకుంటే ఏవా దేవా ఇస్తాను కానీ కుదరదురా, నువ్వు మేలుకుంటే నేను పనిచేయాతి కాదు, మన ఇద్దరికి క్లాష్ అయిద్ది. నేను పూర్తిగా నీలో పనిచేయాలంటే నీలో నువ్వు మేలుకోకూడదు, నిద్రపోవాలి. ఇప్పుడన్నా అర్థమైందా? నీలో నువ్వు మేల్కోకూడదు, నువ్వు నిద్రావస్థలోకి వెళ్ళిపోవాలి, నీలో నువ్వు చనిపోవాలి. ఎంతమందికి అర్థమైందో ఏమో ఈ మాట, కొంచెం లోతైన మాట. నీలో ఎవరు చనిపోవాలి? అప్పుడు పూర్తిగా నేను నీ ద్వారా నీ శరీరాన్ని, నీ ఆత్మ, నీ ప్రాణాన్ని వాడుకొని నేను జరిగించాలనుకున్న పనులన్నీ జరిగించుకుంటా. పూర్తిగా నా వశానికి అప్పగించుకో. ఏదొచ్చినా నాది, అది నీది కాదు. అయిపోయిందండి. ఇంకా ఏదైనా రాని అది నీది కాదు, నాది అని నువ్వు సజీవయాగంగా నిన్ను నువ్వు అప్పగించేసుకో. ఏదన్నా అది నాది, నీది కాదు. అర్థమైందా? ప్రశంస వచ్చినా నాదే, తృణీకారం వచ్చినా నాదే అనుకో, నువ్వు చచ్చిపో. ఇవేవి నావి కాదు అని నువ్వు చచ్చిపో. అహం ఎప్పుడైతే నీలో విరిగిపోయిందో అప్పుడు మనశ్శాంతి అనేది నీలో స్టార్ట్ అయిద్ది. వాడు కట్టాడు రెండు స్టేర్లు, నేను కట్టాలి ఎట్టనన్నా కానీ అనేది పోటీ పడ్డామంటే అవుట్. నేను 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 అని కూర్చున్నావంటే అవుట్రా, నువ్వు చస్తావు ఇక అన్యాయంగా. సరే వాడు మూడు రెండు కాదు మూడు స్టేర్లు పద్నాలుగు స్టేర్లు కట్టుకుని నాకెందుకు, నాకు దేవుడు ఇవ్వాల్సింది ఇచ్చాడు. దేవుని చిత్తం అయితే దేవుడు కట్టుకుంటాడు, లేకపోతే దేవుడు ఇవ్వనది కూడా పీకేసుకుంటాడు, ఆయన చిత్తం. నాదేముంది సార్, అంతా నాయందే, నాదేం లేదు, అంతా నా ప్రభుదే. మరి నీదేం లేదు, నీదేం లేదంటే మరి నువ్వేమైపోయావు? నేను చచ్చిపోయాను సార్. ఎంతమందికి అర్థమైంది? నేనైతే చనిపోతుని, ఇక నాది ఏమీ లేదు.
మరి ఉన్నదంతా ఎవరిది? ఆయనదే. క్రీస్తే నా యందు నివసించుచున్నాడు అన్నాడు కదా. కాబట్టి ఇప్పుడు ఫైనల్గా అర్థం చేసుకోండి, సమస్త విషయములలో మనం ఎంతగా చనిపోగలమో అంతగా దేవుడు మనలో తన ఫలింపుని వ్యక్తం చేయగలడు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండా నెల ఒంటిగానే ఉండును కానీ అది చచ్చిన ఎడల బహుగా ఫలించును. మనం ఏం చేయాలి? భూమిలో పడి ఆ తర్వాత దేవుడు దానిలో నుండి నూతన జీవాన్ని, పరిశుద్ధాత్మ జీవాన్ని ఉత్పత్తి చేస్తాడు. భక్తులందరిలో అలాంటి జీవం ఉత్పత్తి అయింది కాబట్టే అనేక మంది వారి వలన బతికారు. యేసయ్యలో కూడా అలాంటి జీవం ఉత్పత్తి అయింది. యేసయ్య స్వయం విషయంలో ఎంతగా చనిపోయాడో మీకు తెలుసా? ముగింపు, మీకు అనుమానం లేకుండా నిలబడి చెబుతాను నమ్మకం కోసం. దేవునికి స్తోత్రం. హలే, మళ్ళీ నేను కూర్చొని చెబితే మళ్ళీ పొడిగిస్తున్నాడు బాబాయ్ అనుకుంటాను మీరు. మీ సైకాలజీ నాకు తెలుసు, అందుకని చెబుతున్నాను నేను. హల్లెలూయా చెప్పండి గట్టిగా. అనుకున్నారా? అనుకుంటే ఇంకోసారి చెప్పండి. రైట్. యేసయ్యను చూడండి. యేసయ్యకు ఒక సొంత శరీరం, ప్రాణం, ఆత్మ ఉందా లేదా? ఉందా లేదా? కానీ ఎప్పుడన్నా తన శరీరాన్ని గూర్చి, తన ప్రాణాన్ని గూర్చి, తన ఆత్మని గురించి ఆలోచించాడా? అది చచ్చిపోవటం అంటే. మళ్ళా భూమి మీద ఉన్నాడు, తిరుగుతున్నాడు, అందరిలో ఉన్నాడు, అందరిలో ఒకటిగా ఉన్నాడు, కానీ పూర్తిగా తన స్వీయత విషయంలో చనిపోయాడు. గెత్సెమనే తోటలో ఒక్క చోట కనపడిద్ది, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించైనను నా చిత్తము కాదు. ఒక మాట అలా అవుట్ చేసి మళ్ళా బ్యాలెన్స్ చేశాడు. అంటే స్టార్టింగ్ నుంచి ముగింపు దాకా ఎక్కడ కూడా తన స్వయాన్ని మేల్కొననిలా దాన్ని ప్రారంభం నుంచి చివరి దాకా చంపేసుకుంటూనే వచ్చాడు. ఏమన్నా అర్థమైందా మనం నిద్రించడం అంటే ఏంటో? యేసుప్రభుకు ఒక శరీరం ఉంది, యేసుప్రభుకు ఒక జీవితం ఉంది. ఆయన కూడా ఆదాము ఉన్నట్టే రక్తమాంసాల శరీరం ఉంది. ఆయన కూడా అన్ని రకాల శోధనలో గుండా ప్రయాణం చేశాడు. కానీ ఎన్నడూ ఎక్కడ కూడా ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. ఎందుకు అలా ఉన్నాడంటే ఆయన స్వీయత విషయంలో పూర్తిగా విరిగిపోయి పరిశుద్ధాత్మకు నివాసంగా మారిపోయాడు. ఎవరికి నివాసంగా మారిపోయాడు? అందరు చెప్పాలి. అది అపోస్తలులు కూడా ఆ అనుభవాన్ని ఎరిగిన వారే పరిశుద్ధాత్మక నివాసంగా మారిపోయారు. అందుకే ధన్య చరితులు అయ్యారు. ఇంకలే ఆ అందులో కూడా ఉంది, ఇప్పుడు వాడేది అదేలే. స్తోత్రం. త్వరగా లేచి నిలబడండి, పెందలాడి ముగించుకుందాం.
యేసయ్య ఎక్కడన్నా ఎక్కడన్నా అహానికి పోయాడా? ఎక్కడన్నా ఆయన స్వార్థానికి పోయాడా? బిడలారా చెప్పండి, ఎక్కడన్నా తన స్వీయత గురించి ఆలోచించాడా? లేదు, విరిగిపోయాడు. నేను, మీరు, మనమందరము కూడా ఎంత విరుగుతామో ఎంత విరుగుతామో అంత పెరుగుతాము దేవునిలో. హల్లెలూయా, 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 హల్లెలూయా. అర్థమైందా? విరుగుట పెరుగుట కొరకే. అంతే. దేవుడు నీలో నువ్వెంత విరిగిపోతావో దేవుడు నీలో అంత పెరుగుతాడు. నీ స్వీయత నీలో ఎంత చనిపోతుందో దేవుని నింపుదల నీకంత సమృద్ధిగా వచ్చింది. ఏసయ్యను, ఏసయ్య శరీర ప్రాణాత్మలను పరిశుద్ధాత్మ వశపరుచుకున్నాడు. పరిశుద్ధాత్మ వశుడైపోయాడు యేసు. తెలుసా మీకు ఎంతటి పరిపూర్ణతో, ఎంతటి సంపూర్ణతో. ప్రియులారా, ఒక మాట వెళ్తున్నారా? చెప్పేది వినండి. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, యేసు రక్తమే చేయ.